నారాయణ. ప్రణామం శ్రీహరి. శ్రీహరి, నా వలన ఏమైనా తప్పు జరిగినదా? వైకుంఠంలోనికి ప్రవేశించగానే తమరి సుందర ఆధారాలపై సుమధుర మందహాసం ఉత్పన్నం అవుతూ ఉండేది. కానీ నేడు అలా జరగనే లేదు. కారణం?
నారద, నీకు తెలిసినదే కదా, మేము మా తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకుని తపో ఆరాధనలు చేసి పరమశివుని నుండి వరాన్ని కూడా పొంది ఉన్నాము. కానీ సమస్య ఇప్పటికీ అలానే ఉన్నది.
నారాయణ నారాయణ. నాకు కేవలం ఇంతే తెలుసు శ్రీహరి. తమరి వద్ద ఉపాయములు ఎక్కువ, సమస్యలు తక్కువ. మరిక తమరు
విషయం పూర్తిగా విను నారదా.
చెప్పండి ప్రభు. ఆ పరమశివశంకరుడు అకస్మాత్తుగా అంతర్ధానమైనందున పార్వతీమాత మనందరిపై కోపించారు. శ్రీ గణేశుడు, కార్తికేయుడు అంతే. ఇప్పుడు వారందరి కోపం ఎలా శాంతిస్తుంది? ఇదే ఆలోచించుతూ ఉన్నాను.
స్వామి, ప్రభు, తమరు వెంటనే కైలాసం వెళ్ళండి, త్వరగా. లేదంటే దేవి పార్వతి కోపం ఉగ్రరూపాన్ని ధరిస్తుంది, ఇంకా అనర్థం జరుగుతుంది.
మాత, మరి నాకేమీ ఆజ్ఞ?
నారదా, ఇట్టి సమయమందు నీవు నీ ప్రభువు చెంతనే ఉండటం మంచిది.
బ్రహ్మదేవా,
మేము దేవి పార్వతి ఉగ్రతని, ఆ గణేశ కార్తికేయుల క్రోధాన్ని మా దివ్య దృష్టితో చూసి ఉన్నాము దేవి. కానీ మాకేమీ తెలియటం లేదు. భవనాథుని రూపాన్ని ధరించటానికి పరమశివులు ఎక్కడికి అదృశ్యులయ్యారు? అలాంటప్పుడు మేము దేవి పార్వతికి ఏం చెప్పాలో తెలియక సందిగ్ధంలో పడ్డాము.
మరైతే ఏమి చెయ్యాలి? ఆ మాటకొస్తే పార్వతి మాకు సఖియే. కాని ఇంతకు పూర్వం మేము ఎప్పుడూ ఇలా ఉగ్రరూపమందు చూడలేదు.
పతి కోసమని చింత ఆదుర్ద పత్నిని ఉగ్రంగా మారుస్తుంది.
ఆ ఉగ్రత్వాన్ని శాంతింపచేయడానికి తమరు వెంటనే కైలాసానికి వెళ్ళండి స్వామి. లేదంటే పరిణామం భయానకంగా ఉండవచ్చును.
శ్రీహరి, నేను తమరి వ్యధని అర్థం చేసుకోగలను. ఇక్కడి మొత్తం వాతావరణమే వ్యథాభరితమై ఎంతగానో భయానకంగా ఉంది.
ఓం హ్రీం.
మాతా శక్తి!
నా స్వామి శివశంకరులను అదృశ్యం చేసిన వారైన బ్రహ్మ, విష్ణు శీఘ్రమే ప్రత్యక్షమవ్వండి, తక్షణమే ప్రత్యక్షమవ్వండి. లేదంటే జగతిలో ప్రళయాన్ని సృష్టిస్తాను.
శాంతించండి మాత, తమరు శాంతించండి.
మాతా, స్థైర్యాన్ని వహించండి తమరు.
సింహవాహిని శక్తి మాతకి
జయము.
శాంతించండి మాత, శాంతించండి.
శాంతించండి మాత, శాంతించండి.
తమరు శాంతించండి. ఎందుకంటే నాకు వరాన్నిచ్చే సమయాన స్వయంగా ఆ పరమశివులే చెప్పారు, వారు భవనాథుని రూపాన్ని ధరించేదాకా కైలాసం నుండి అదృశ్యులై ఉంటారని.
భవనాథుని రూపం ధరించాలి అనే నిర్ణయం స్వయంగా పరమశివులదే. దీనికి మాలో ఎవరూ కూడా దోషులు కారు.
బ్రహ్మదేవా, స్వామిని భవనాథునిగా అవతరించమని వరాన్ని కూడా తమరే కోరుకున్నారు. అందుకే ఆయన అదృశ్యులైన దాని దోషం కూడా తమరిదే అవుతుంది. ఇప్పుడు తమరే వెదకి తెలుసుకోవాలి వారు అదృశ్య రూపమందు ఎక్కడ విరాజిల్లుతున్నారో. ఇక వెళ్ళండి, వెంటనే తెలుసుకోండి.
తమరి ఆజ్ఞానుసారమే మాత. తమరు క్రోధితులవద్దు మాత.
శాంతించండి మాత, పితాశ్రీ శీఘ్రమే ప్రత్యక్షమవుతారు.
అవును మాత, తమరు శాంతించండి. మా బాలురిపై కృప చూపండి జగదాంబ.
తమరి మూల రూపంలోకి వచ్చేయండి మాత. మాత, తమరు నిశ్చింతగా ఉండండి. నేను భ్రాత కార్తికేయుడు మా దివ్యదృష్టి శక్తిని ప్రయోగించి శీఘ్రమే పితామహాదేవుని వెతికి తెస్తాము.
అవును మాత, శీఘ్రమే కైలాసాన్ని తీసుకొస్తాం.
ప్రణామం.
ప్రణామం.
ఓ త్రిలోకాధిపతి, ఓ శివశంకర, ఓ త్రిలోకనాథ, తమరు ఎక్కడికి అదృశ్యులయ్యారు? Hara Hara Mahadev.
తమరు ఎక్కడున్నారు మహాదేవా?
ప్రత్యక్షమై మాకు దర్శనమేయండి మహేశ్వరా.
ఓ భోళాశంకర, ఓ శివశంకర, ఓ త్రికాలదర్శి, భక్తవత్సల దేవేశ్వర, తమ భక్తుల పిలుపును వినండి ప్రభు, తమరి భక్తుల పిలుపును వినండి.
మరి ఎక్కడున్నారు మహాదేవా?
మేం తమరిని ఎక్కడిని వెతకం దేవాధిదేవా. తమరు ఎక్కడున్నా సరే తమరి భక్తులకు దర్శనమీయండి పరమశివ. మాకు దర్శనమీయండి మహాదేవా, దర్శనమీయండి.
పితా దేవాధిదేవా, మహాదేవా, ఎక్కడున్నారు తమరు?
జగతిలో అణువణువు తమరు వ్యాపించి ఉన్నారు. అయినా మేము చూడలేకపోతున్నాము. తమరు ఎక్కడికి అదృశ్యులయ్యారు?
నారాయణ నారాయణ. తమరు నావలనే పరమశివశంకరులను వెతుకుతున్నారా?
మాకేమనిపిస్తోందంటే నారదా, పరమశివుణ్ణి వెదికే వారి సంఖ్య పెరుగుతున్నట్లుంది. ఇప్పుడు మనం ఆయనను అవశ్యం కలుసుకోగలము.
కానీ పరమపిత, మనకు పరమశివశంకరులను చేరుకునే మార్గం తెలియదు కదా.
నారద, ఆ మహాదేవుడు నిర్ధనునికి వైభవం ఇయ్యగలరు, అసంభవాన్ని సంభవంగా చేయగలరు, మార్గమెరుగని అజ్ఞానులకు మార్గాన్ని చూపగలరు.
శ్రీ మహావిష్ణువు అన్నది ఉచితమైనది నారద. ఆ పరమేశ్వరులే ప్రశ్నని శంకని ఉత్పన్నం చేశారు. వారే సమాధానము పరిష్కారము చూపెడతారు. ఆయనకు ఏమీయును అసంభవం కాదు, అన్నియును సంభవమే నారద.
పరమపిత, పరమపిత, బహుశా మనం రేవతాచల గిరినార పర్వతం సమీపానికి వచ్చాం.
అవును దేవర్షి, ఎలా అనిపిస్తోందంటే పితా దేవాదిదేవులు మహాదేవులు దరిదాపుల్లో విరాజిల్లుతున్నట్లు.
మనం వెంటనే రేవతాచలంపై దిగి మహాదేవులను వెతకాలి.
Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev.
అరే, ఇదిగో మనం పర్వతపాదం దాకా వచ్చాము.
అయితే ఇక మనం మన లక్ష్యాన్ని సాధించి తీరుతాము. భ్రాతా కార్తికేయ, తమరు తమ దివ్య దృష్టితో అటు చూడండి. అచట తమరికి శివలింగము అందు శివజ్యోతియు కనబడతాయి.
నీవు నిజమే చెబుతున్నావు భ్రాత గణేశ. ఇదే ఆ పవిత్ర మహిమాన్విత స్థలం.
ఓ జగద్భాగ్య విధాత, ఓ సకల బాధా నివారక, తమరు ఇక్కడెందుకు దాగారు? ఓ కాల నిర్ణేత, త్రికాలలోని ప్రతి ఘడియలోనూ తమరి చమత్కార లీలలుంటాయి. అయినా ప్రభు, తమరు ప్రత్యక్షం కావటం లేదే. ఇక దర్శనమిచ్చి మా అందరి వ్యాకులతని పోగొట్టండి. ఇప్పుడు మనమందరము కలిసి ఆ పరమశివులను పిలవాల్సి ఉంది.
దర్శనమియ్యండి శివశంకర, దర్శనమియ్యండి పరమేశ్వర, దర్శనమియ్యండి.
రేవతాచల గిరినార పర్వత పాదమందున్న ఈ పవిత్ర స్థానం భవనాథ శివలింగ నామంతో ప్రసిద్ధి చెందును. మాకు ఈ రమణీయ స్థానం అత్యంత ప్రియమైనది. ఇప్పుడు మీ దేవతలందరినీ అనురోధిస్తున్నాము. తమరందరూ తమ అంశరూపముల్లో ఇక్కడ వెలసిల్లండి. భవనాథ శివలింగమందు మా శివజ్యోతి సర్వదా విరాజిల్లుతూ ఉంటుంది.
తమరి ఆజ్ఞని మేము
పాటిస్తాము మహాదేవా.
సమయమునే కథగా రచియుంచును తన లీలల చేహరుడు. సమయమునే కథగా రచియుంచును తన లీలల చేహరుడు. జనులందరికీ ముక్తి నొసంగే మహాదేవుడే శివుడు. జనులందరికీ ముక్తి నొసంగే మహాదేవుడే శివుడు.
పరమేశ్వరునికి జయము, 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 పరమేశ్వరునికి జయము.
ఈసుని శరణును కోరిన వారే ఎరుగగలరు అనునిత్యం. నిరుపేదలు వైభవమును పొందుట సాధ్యమౌను ఇది సత్యం. ఓ ఈసుని శరణును కోరిన వారే ఎరుగగలరు అనునిత్యం. నిరుపేదలు వైభవమును పొందుట సాధ్యమౌను ఇది సత్యం. అజ్ఞానులకే జ్ఞానమొసంగే జ్ఞానేశ్వరుడే భవుడు. అజ్ఞానులకే జ్ఞానమొసంగే జ్ఞానేశ్వరుడే భవుడు.
పరమేశ్వరునికి జయము, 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 పరమేశ్వరునికి జయము.
సమయమునే కథగా రచియుంచును తన లీలల చేహరుడు. సమయమునే కథగా రచియుంచును తన లీలల చేహరుడు. జనులందరికీ ముక్తి నొసంగే మహాదేవుడే శివుడు. జనులందరికీ ముక్తి నొసంగే మహాదేవుడే శివుడు.
పరమేశ్వరునికి జయము, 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 పరమేశ్వరునికి జయము.
నభము మస్తకము ధరణి పాదములు సృష్టియే దేహము కాదా? పవనములే శ్వాసలుగా వీచును సూర్యరశ్మియే నీడా. ఓ నభము మస్తకము ధరణి పాదములు సృష్టియే దేహము కాదా? పవనములే శ్వాసలుగా వీచును సూర్యరశ్మియే నీడా. దిశలే భుజములు కఠినగముగ పులి చర్మము ధరించువాడు. దిశలే భుజములు కఠినగముగ పులి చర్మము ధరించువాడు.
పరమేశ్వరునికి జయము, పరమేశ్వరునికి జయము, పరమేశ్వరునికి జయము,
పరమేశ్వరునికి జయము, పరమేశ్వరునికి జయము, పరమేశ్వరునికి జయము, పరమేశ్వరునికి జయము, పరమేశ్వరునికి జయము. సమయమునే కథగా రచియుంచును తన లీలల చేహరుడు. సమయమునే కథగా రచియుంచును తన లీలల చేహరుడు. జనులందరికీ ముక్తి నొసంగే మహాదేవుడే శివుడు. జనులందరికీ ముక్తి నొసంగే మహాదేవుడే శివుడు.
పరమేశ్వరునికి జయము, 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 పరమేశ్వరునికి జయము.
యమనియమములే సంయమములుగా జపతప యోగములాయే. ఎత్ర తత్ర సర్వత్రుడు కలయిక తోచు వియోగములాగే. ఓ యమనియమములే సంయమములుగా జపతప యోగములాయే. ఎత్ర తత్ర సర్వత్రుడు కలయిక తోచు వియోగములాగే. శంఖ సమాధానములే తానై ప్రశ్నోత్తరములు తానై. శంఖ సమాధానములే తానై ప్రశ్నోత్తరములు తానై.
పరమేశ్వరునికి జయము, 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 పరమేశ్వరునికి జయము.
సమయమునే కథగా రచియుంచును తన లీలల చేహరుడు. సమయమునే కథగా రచియుంచును తన లీలల చేహరుడు. జనులందరికీ ముక్తి నొసంగే మహాదేవుడే శివుడు. జనులందరికీ ముక్తి నొసంగే మహాదేవుడే శివుడు.
పరమేశ్వరునికి జయము,
పరమేశ్వరునికి జయము, పరమేశ్వరునికి జయము, పరమేశ్వరునికి జయము.